ఆయనో హుందా అయిన రాజకీయ నాయకుడు, టార్చి పెట్టి వెతికిన అవినీతి మచ్చలేని నాయకుడు అంటారు. ఆకార, ఆహార్యం, వాచకం అన్నీ కూడా జెంటిల్మెన్ అంటే ఇలా ఉంటాడు అని గుర్తు చేస్తాయి. అతని క్యారెక్టర్ను గుర్తించి పార్టీ కూడా అత్యున్నత పదవిని కొన్నాళ్ల పాటు అప్పగించింది. వివాదరహితుడిగా మంచి పేరు, అందరినీ కలుపుకుపోయే తత్వం అనే పేరు ఆయనకు ట్యాగ్లైన్. కానీ ఒక్కసారిగా ఆ నేతను దళిత ద్రోహి అంటూ నిరసనలు. ఇదే అదునుగా ప్రతిపక్ష పార్టీ ఆందోళనలు ఆయన్ను చుట్టుముట్టాయి. ఎవరా నేత, ఏమా కదా? Let's watch this story.
మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతిపై దళిత సంఘాలు భగ్గుమంటున్నాయి. గత పాలకుల స్వార్థం కోసం బాపట్ల పార్లమెంటు సీటును ఎస్సీ రిజర్వుగా మార్చారు అంటూ కోన రఘుపతి వ్యాఖ్యలు చేశారు. బాపట్ల జిల్లా ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా భారీ స్థాయిలో ఆవిర్భావ సభ నిర్వహించారు. ఆ సందర్భంగా బాపట్ల పార్లమెంటు ఎస్సీ రిజర్వ్డ్ కావడానికి గల కారణాలను వివరించారు మాజీ డిప్యూటీ స్పీకర్ కోన. వాస్తవానికి డీలిమిటేషన్ కారణంగా నెల్లూరు పార్లమెంటు స్థానం ఎస్సీ రిజర్వు కావాల్సిందని, అయితే అప్పుడున్న రాజకీయ పార్టీలు నెల్లూరు జనరల్ స్థానం చేసేందుకు కుట్ర చేశాయని కోన రఘుపతి అన్నారు. నెల్లూరు పార్లమెంట్లో ఉన్న సంతనూతలపాడు నియోజకవర్గం బాపట్లలో కలిపి ఎస్సీ పార్లమెంటుగా మార్చారని, ఇది చరిత్రాత్మక తప్పిదంగా కోన అభివర్ణించారు. గతంలో బాపట్ల పార్లమెంటు నియోజకవర్గం ఓసీ స్థానంగా ఉండేది. ఈ సెగ్మెంట్ నుంచే మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, సినీ నిర్మాత డి రామానాయుడు, దగ్గుబాటి పురంధరేశ్వరి లాంటి హేమాహేమీలు బాపట్ల పార్లమెంటు సీటు నుండి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. ఇక్కడి నుంచే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పోటీ చేశారు. బాపట్ల పార్లమెంటు స్థానమంటే ప్రతి రాజకీయ పార్టీ కూడా ప్రతిష్టాత్మకంగా భావించేది. అప్పట్లో పొన్నూరు నియోజకవర్గం బాపట్ల పార్లమెంటు పరిధిలోనే ఉండేది. డీలిమిటేషన్ ఎస్సీ ఓటర్ పాపులేషన్ దృష్ట్యా నెల్లూరు పార్లమెంట్ ఎస్సీ రిజర్వ్ కావలసి ఉంది. నెల్లూరు ఎస్సీ రిజర్వ్ అయితే తమ రాజకీయ ఉనికికే ప్రమాదమని భావించిన కొందరు ఓసీ నాయకులు అప్పటి టీడీపీ పార్టీతో కలిసి కుట్ర చేశారని అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. బాపట్ల పార్లమెంట్లో భాగంగా ఉన్న పొన్నూరు నియోజకవర్గాన్ని గుంటూరు పార్లమెంట్లో కలిపారు. నెల్లూరు పార్లమెంట్లో భాగంగా ఉన్న సంతనూతలపాడు నియోజకవర్గాన్ని బాపట్ల పార్లమెంట్లో విలీనం చేశారు. మొత్తానికి ఒక పథకం ప్రకారం బాపట్ల పార్లమెంట్ను ఎస్సీ రిజర్వ్డ్ చేశారన్న విషయాన్ని బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి జిల్లా ఆవిర్భావ వార్షిక సభలో ప్రస్తావించడం హాట్ టాపిక్గా మారింది.
బాపట్ల పార్లమెంటుపై కోన చేసిన వ్యాఖ్యలు తీవ్ర రాజకీయ దుమారాన్ని రేపాయి. మాజీ డిప్యూటీ స్పీకర్ వ్యాఖ్యలపై దళిత సంఘాలు మండిపడ్డాయి. ఇదే అదనుగా భావించిన టీడీపీ పార్టీ నాయకులు సందట్లో సడేమియా అన్న చందంగా ఆందోళనకు దిగాయి. బాపట్ల నియోజకవర్గంలో 50,000 మంది ఎస్సీ ఓటర్లు కోన విజయంలో కీలక పాత్ర వహించారని దళిత నాయకులు గుర్తు చేశారు. నియోజకవర్గంలో రెండుసార్లు కోన రఘుపతి విజయం సాధించడానికి దళిత ఓటరే కారణమని వారు అభిప్రాయపడ్డారు. కోన రఘుపతిని ఎస్సీలు తమ వాడని సొంత మనిషిగా భావించడం వల్లనే ఆయనకు విజయం దక్కిందనడంలో ఎవరికీ సందేహం లేదు. బాపట్ల నియోజకవర్గంలో రెడ్డి, కాపు, ఎస్సీలు మెజారిటీ ఓటు బ్యాంకుగా ఉన్నారు. రెడ్డి, కాపు ఓట్లు పోలరైజ్ అయినా ఎస్సీ ఓటర్లు వైసీపీ అభ్యర్థి కోన వెంట ఉండడంతో ఆయన రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయకేతనం ఎగురవేశారు. గెలిచేంత వరకు ఓడమల్లన్న, గెలిచిన తర్వాత బోడి మల్లన్న అన్న చందంగా కోన తీరు ఉందని మాజీ డిప్యూటీ స్పీకర్పై ఎస్సీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎస్సీలు అంటే అంత చులకన అని దళిత సంఘాలు ప్రశ్నిస్తుంటే ఇదే అవకాశంగా భావించిన టీడీపీ నాయకులు కోన రఘుపతికి వ్యతిరేకంగా ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు నిర్వహిస్తున్నారు. దళిత సోదరుల ఓట్లతో గెలిచి వారి మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడతారా అని టీడీపీ దళిత నాయకులు కోనను ప్రశ్నించడం చర్చనీయాంశంగా మారింది. దళిత ద్రోహి కోన రఘుపతి అంటూ నిరసనలకు దిగడంతో పాటు చివరకు కోన రఘుపతి దిష్టిబొమ్మలను కూడా తెలుగుదేశం నేతలు దహనం చేయడం అధికార పార్టీలో అలజడిని రేపింది. పరిస్థితి చేయి దాటిపోతుందని గ్రహించిన కోన రంగంలోకి దిగారు. చారిత్రకంగా అప్పటి రాజకీయ నాయకులు చేసిన తప్పిదాలను మాత్రమే తాను ప్రస్తావించానని కోన గుర్తు చేశారు. బాపట్లకు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న పొన్నూరు నియోజకవర్గాన్ని పార్లమెంటు పరిధి నుండి తొలగించి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న సంతనూతలపాడును కలిపారని అన్నానని దళిత సోదరులకు కోన వివరణ ఇచ్చారు. బాపట్ల జిల్లా ఏర్పడిన తర్వాత ఆ రెండు నియోజకవర్గాలు జిల్లాలో కలవలేదని కోన గుర్తు చేశారు. పొన్నూరు నియోజకవర్గం బాపట్లలో కలిసి ఉంటే జిల్లా అభివృద్ధి వేగంగా జరిగేదని కోన అభిప్రాయపడ్డారు. బాపట్ల జిల్లా ఆవిర్భావ సభలో గతంలో జరిగిన పరిణామాలను మాత్రమే ప్రస్తావించానని, దళిత సోదరులను కించపరచలేదని కోన స్పష్టం చేశారు. దళిత సోదరుల మనోభావాలు దెబ్బతింటే వారిని క్షమించాలని కోరుతున్నట్టు ప్రకటించారు. టీడీపీ పార్టీ తనపై కావాలని దుష్ప్రచారం చేస్తోందని కోన విమర్శించడం ఉమ్మడి గుంటూరు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి విషయంలో దళిత సంఘాలు ఏ విధంగా స్పందించనున్నాయో వేచి చూడాలి. దళిత సంఘాలు వదిలినా టీడీపీ పార్టీ ఇష్యూను వదులుతుందో లేదో తెలియాల్సి ఉంది. దొరక్క దొరక్క దొరికాడు కోన రఘుపతి, ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే ప్రసక్తే లేదు అన్న చందంగా ఉంది రాజకీయ పార్టీల పరిస్థితి.